Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డిపల్లిలో ఈరోజు డబుల్ రేటుగా పెరిగే ధరలు అనేది సరుకు చాలా తక్కువ వరకు దిగుమతి అయింది. అందుకని ధరలు అయితే కనుక భారీగా పెరిగాయి. పలమనేర్ మార్కెట్లో కూడా పెరిగాయి. పలమనేర్ మార్కెట్ కన్నా వడ్డిపల్లి మార్కెట్లో భారీగా పెరిగాయి అనమాట. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్టు, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పలమనేరు, వడ్డిపల్లి టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము 31వ తారీఖున 2025 సంవత్సరం మార్చి నెల. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350 రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర. భారీగా పెరిగింది కదా ఫ్రెండ్స్ వడ్డిపల్లి. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 170, 180 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ 180 నుంచి 200, 270 రూపాయలు అయితే కనుక పలమనేరు మార్కెట్ టాప్ ధర. ఈరోజు టమాటా ధరలు అన్ని మార్కెట్లోనూ ఈరోజు అయితే కనుక భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.